ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే త్ర్యధికశతతమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 103వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈ 103వ శ్లోకంలో ఉన్న నామాలతో లాకిన్యంబా స్వరూపం పూర్తవుతుంది. లాకిన్యంబా స్వరూపం ఇందులో పూర్తవుతుంది. రక్తవర్ణ మాంసనిష్ఠ గుడాన్న ప్రీత మానస సమస్త భక్త సుఖద లాకిన్యంబ స్వరూపిణి. రక్తవర్ణ మాంసనిష్ఠ గుడాన్న ప్రీత మానస సమస్త భక్త సుఖద లాకిన్యంబ స్వరూపిణి. రక్తవర్ణ ప్రథమం, మాంసనిష్ఠ ద్వితీయం, గుణాన్న ప్రీతమానస తృతీయం, సమస్త భక్త సుఖద చతుర్థం, లాకిన్యంబ పంచమం, స్వరూపిణి షష్ఠం. పాఠాంతరంలో లాకిన్యంబ స్వరూపుడు ఒక నామంగా చెప్పారు. మొత్తం మీద ఇక్కడ 5 నామాలే వస్తున్నాయి. అంటే ఈ లాకిన్యంబ స్వరూపంలో మనకు నవనామాలే వస్తున్నాయి. ఇంతకుముందు దశనామాలు వచ్చాయి ఆ శక్తి స్వరూపాల్లో. ఇప్పుడు లాకిన్యంబ స్వరూపంలో నవనామాలే. రక్తవర్ణ ప్రథమం, మాంసనిష్ఠ ద్వితీయం, గుడాన్న ప్రీతమానస తృతీయం, సమస్త భక్త సుఖద చతుర్థం, లాకిన్యంబ స్వరూపిణి పంచమం. పంచపది అయం శ్లోక. ఇంకొక విశేషం తెలుసుకోవాలి. రక్తవర్ణ మాంసనిష్ఠ, రక్తవర్ణ మాంసనిష్ఠ ఆ రెండు నామాలతో మనకు పంచమ శతం పూర్తయిపోతుంది. పంచమ శతక మంత్రం అంటే ఈ శ్లోకం అయిన తర్వాత పంచమ శతక మంత్రాలు అధ్యయనం చేద్దాం, ఒకసారి జపిద్దాం. అంటే 103వ శ్లోకంలో పూర్వార్ధంలో రక్తవర్ణ మాంసనిష్ఠ అనే రెండు నామాలతో అమ్మవారి యొక్క పంచమ శతకం పూర్తవుతుంది. ఇప్పుడు దీనికి అర్థాలు చూద్దాం. రక్తవర్ణ, రక్తవర్ణ అంటే ఏమిటి? ఎర్రటి రంగు కలిగిన వారు అమ్మవారు. రక్తమాల్యాంబరధర, రక్తవర్ణ, ఎర్రటి రూపంతో ఉంటుంటారు అమ్మవారు. మాంసనిష్ఠ. ఇక్కడ మాంసనిష్ఠ అంటే కొంచెం జాగ్రత్తగా సమన్వయం చేసుకోవాలి. సంస్కృత పదాల యొక్క సమన్వయం పరిశీలిస్తే తప్ప సరిగ్గా అర్థం కాదు. సందర్భాన్ని బట్టి ఇక్కడ ఏం చెప్పుకోవాలి, మన శరీరంలో కండరాలు ఉన్నాయి. కండరాలు లేకుండా శరీరం కనిపిస్తుందా? పైన ఉన్న కండరాలన్నీ తీసేయండి, లోపల అస్థిపంజరమే కదా మిగిలేది, అస్థిపంజరమే కదా. ఎముకల పోగు, ఆ ఎముకల పోగు పైన కండరాలు ఉన్నాయి. ఆ కండరాల వల్ల ఒక రూపం కనిపిస్తుంది. ఈ కండరాలు పోతే స్త్రీ పురుషుల భేదం కనిపిస్తుందా? ఎముకల పోగు, అస్థిపంజరం. శరీరంలో 7 భాగాలు ఉంటాయండి. సప్తధాతువులు అంటారు. సప్తధాతువులు రక్త, మాంస, మేదో, అస్థి, మజ్జ, శుక్ర, శోణిత. ఇప్పుడు రక్త చెప్పేశారు, ఇక్కడ మాంస చెప్తున్నారు. దీని తర్వాత మంత్రంలో గుడాన్న ప్రీతమానస అని చెప్పారు. ఈ చెప్పిన గుడాన్నానికి దీనికి ఏమిటి సంబంధం, ఎందుకు చెప్పారు, అది గమనించాలి మనం. శరీరంలో సప్తధాతువులు ఉన్నాయి. రక్త, మాంస, మేధ, అస్థి. మేధ కాదు, ఒత్తులేదు, మేధ. రక్త, మాంస, మేధ, అస్థి, మజ్జ, శుక్ర, శోణిత, సప్తధాతువులు, 7 రకాల విశిష్టమైనటువంటి పదార్థాలు. రక్తం, శరీరంలో రక్తం లేకపోతే ఏం కలుగుతుంది? రక్త ప్రవాహం వల్ల మనకు ఏది జరిగినా కూడా మన శరీరం కదులుతుందంటే రక్త ప్రవాహమే. ఏ అనారోగ్యం కలిగినా రక్తంలో దోషం వల్లే. రక్తం చాలా ముఖ్యమైనది, జలతత్వం. మాంసం, కండరాలు, ఇవన్నీ కూడా ఈ కండరాలని కూడా మాంసమే కదా. కండరాలని మాంసమే, మాంసభాగం ఇది. మూడవది మేధ. మేధ అంటే మనకి కాలేయం ఉంది, పెద్ద ప్రేవులు చిన్న ప్రేవుల తర్వాత కాలేయం ఉంది. ఈ కాలేయానికి కింద మూత్రపిండాలు ఉన్నాయి. ఈ మూత్రపిండాలకు కాలేయానికి మధ్య ఒక సన్నటి పల్చటి పొర ఉంటుంది, మాంసపు పొర, కండరపు పొర. దాన్ని ఏమంటారంటే మేధ అంటారు. ఈ మేధ అనేది శక్తి సమన్వయమైనప్పుడు బాగుంటుంది ఆరోగ్యం. దీనికి మనం తీసుకునే పదార్థాల వల్ల కానీ, లేదా తీసుకునే ఏదైనా అనారోగ్యం వల్ల కానీ, దానికి ఆ మేధ అనే చాలా పల్చటి రకం కండరపు పొరకి రంధ్రాలు, చిన్న చిన్నవి రంధ్రాలు ఎటువంటివైనా సరే పడితే అప్పుడు ఏమవుతుందంటే కాలేయ జీర్ణశక్తి తగ్గుతుంది, మూత్రపిండాల శక్తి తగ్గుతుంది. అప్పుడు మూత్రపిండ వ్యాధులు వస్తాయి, జీర్ణశక్తి అజీర్ణ వ్యాధులు వస్తాయి. ఇది మూడవది, రక్త, మాంస, మేధ అంటే చాలా శక్తివంతంగా ఉండాలి. ఇది తర్వాత అస్థి. అస్థి అంటే ఎముకలు. ఎముకలు లేకపోతే ఏమిటి? ఎముకలే కదా మనకు రూపాన్ని ఇచ్చేది. మనకి కాళ్ళు, చేతులు, శిరస్సు, వెన్నెముక ఇవన్నీ ఎముకలే. అస్థి, రక్త, మాంస, మేధ, అస్థి, నాలుగై. రక్త, మాంస, మేధ, అస్థి. మజ్జ. మజ్జ అంటే తెలుగులో మూలుగా అంటారు, సంస్కృతంలో మజ్జ అంటారు. అంటే ఎముకల మధ్య ఉండే ద్రవ పదార్థం. ఎముకల మధ్యలో ఉండే ద్రవ పదార్థాన్ని మజ్జ అంటారు. ఎముకలు అరిగిపోయాయి అంటుంటారు. అరిగిపోవడం కాదు, ఆ పదార్థం క్షీణించింది, అది అర్థం అక్కడ. అంచేత అది ప్రత్యేకంగా మజ్జ అంటారు. తెలుగులో మూలుగా, సంస్కృతంలో మజ్జ. ఇంకా 6, 7 ఏమిటి? శుక్ర, శోణిత. శుక్ర అంటే పురుషులలో ఉండే జన్యు పదార్థం, అంటే సంతానోత్పాదక పదార్థం. సంతానోత్పాదక పదార్థం శుక్ర, పురుషుల్లో ఉండేది. శోణిత స్త్రీల్లో ఉండే సంతానోత్పాదక పదార్థం. మొత్తం సప్తధాతువులు. ఈ సప్తధాతువులకు శక్తినిచ్చేది ఒక పదార్థం ఉందండి, అది గుడము. గుడం అంటే బెల్లం, మళ్ళీ పంచదార కాదు, గుడం. బెల్లం సప్తధాతువులు శక్తినిస్తుంది. అంచేత అమ్మవారు అంత గొప్ప విశేషమైన వర్ణన వశిన్యాది వాగ్దత్తం అంత బాగా వర్ణించారు. అమ్మవారు మన శరీరంలో కండర రూపంలో ఉన్నారు. సప్తధాతువులు అమ్మవారి రూపాలే. ఇంకా గుడాన్న ప్రీత మానస. గుడాన్నం అంటే బెల్లం. అన్నం వండిన తర్వాత కొంచెం గోఘృతం ప్రోక్షణ చేసి దాంట్లో గుడం కలుపుతారు, బెల్లం కలుపుతారు. అది గుడాన్నం అంటారు. ఈ గుడాన్నం చాలా మంచిది, చెప్పుకున్నాం కదా. గుడము సప్తధాతువులకు శక్తినిస్తుంది. అంచేత గణపతి పూజలో గుడోపహార నివేదయామి అంటారు, బెల్లంకు నివేదన చేస్తారు. అందులో అంతరార్థం అది. సమస్త భక్త సుఖద, సమస్త భక్త సుఖద, సమస్త భక్త సుఖద, సమస్త భక్తులకు ఆనందాన్ని ఇస్తారు అమ్మవారు. అమ్మవారిని సేవించే భక్తులందరికీ కూడా ఆనందాన్ని ఇస్తారు. ఎవరి అమ్మవారు? లాకిన్యంబా స్వరూపిణి. లాకిన్యంబా స్వరూపిణి, లాకిని అమ్మవారు. అమ్మవారి యొక్క రూపాల్లో, వివిధ రూపాల్లో ఇప్పుడు లాకిన్యంబా స్వరూపం చెప్పుకున్నాం కదా 102, 103 శ్లోకాల్లో. అలాంటి అమ్మవారు. ఇప్పుడు లాకిన్యంబా స్వరూపాన్ని వర్ణించే నామాలను కూడా జపిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం మణిపూరాబ్జనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వదనత్రయ సంయుతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రాదికాయుధోపేతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం డామర్యాదిభిరావృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రక్తవర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాంసనిష్ఠాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గుణాన్నప్రీతమానసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమస్తభక్త సుఖదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాకిన్యంబా స్వరూపిణ్యై నమో నమః. స్వస్తి. పునర్మిలామః.
పంచమ శతక మంత్రజప కార్యక్రమే. శుభం భవతు.